ఇక మీ సేవింగ్స్ ఖాతాలో ఇంతకంటే ఎక్కువ మొత్తాన్ని డిపాజిట్ చేస్తే మీకు పన్ను నోటీసులు, అలాగనే కఠినమైన పన్ను రూల్స్ కూడా ఉండవచ్చు. ఇక మీరు తరచుగా మీ సేవింగ్స్ ఖాతాలో పెద్ద మొత్తాలను జమ చేస్తుంటే పన్ను చిక్కుల గురించి మీరు తెలుసుకోవాలి. అధిక విలువ గల డిపాజిట్లకు సంబంధించి ప్రభుత్వం కఠినమైన నియమాలను రూపొందించింది మరియు కొన్ని పరిమితులను మించితే ఆదాయ పన్ను శాఖ నుండి కూడా పరిశీలనకు దారితీయవచ్చు. ఇక పొదుపు ఖాతా అనేది జీతం పొందే ఉద్యోగులు, వ్యాపార యజమానులు మరియు వ్యక్తులు రోజువారీ లావాదేవీల కోసం ఉపయోగించే అత్యంత సాధారణ బ్యాంకు ఖాతాలలో ఒకటి. మీరు ప్రభుత్వ లేదా ప్రైవేటు ఉద్యోగంలో పనిచేస్తున్న జీతాలు, పెన్షన్లు మరియు ఇతర ఆర్థిక లావాదేవీలను పొందటానికి బ్యాంకు ఖాతా కలిగి ఉండటం చాలా అవసరం. ఇక పొదుపు ఖాతాలు ప్రజలు తమ డబ్బును సురక్షితంగా నిల్వ చేసుకోవటంలో సహాయపడతాయి. అదే సమయంలో తక్కువ వడ్డీ రేటును కూడా పొందుతాయి. అయితే భారతీయ రిజర్వ్ బ్యాంకు RBI మరియు ఆదాయ పన్ను శాఖ పొదుపు ఖాతాలలో పెద్ద డిపాజిట్లను మరియు వడ్డీ ఆదాయాలకు సంబంధించి మార్గదర్శకాలను ఏర్పాటు చేశాయి. ఇక మీరు పొదుపు ఖాతాల్లో ఎంత డబ్బు ఉంచుకోవచ్చనే దానిపై RBI ఎటువంటి పరిమితిని విధించలేదు. మీరు ఏదైనా బ్యాలెన్స్ను నిర్వహించడానికి స్వేచ్ఛగా ఉన్నారు. అయితే మీ ఖాతాలో గణనీయమైన నిధులు ఉంటే ఆదాయ పన్ను శాఖ మీ లావాదేవీలను పరిశీలించవచ్చు. ఆదాయ పన్ను రిటర్నులు అంటే ITR దాఖలు చేసే వ్యక్తులు తమ పొదుపు ఖాతా వివరాలను ప్రకటించాలి. ఇక ప్రత్యేకించి వారు గణనీయమైన మొత్తాన్ని డిపాజిట్ చేసి ఉంటే లేదా సంపాదించినట్లయితే వివరించలేని పెద్ద డిపాజిట్లు కనుగొనబడితే రెవెన్యూ శాఖ ఆదాయ వనరుల రుజువును కోరవచ్చు. ఇక సేవింగ్స్ ఖాతాలకు కీలక పన్ను నియమాలు. ఒక ఆర్థిక సంవత్సరంలో 10 లక్షలకు పైగా డిపాజిట్లు పరిశీలనకు ఆకర్షితులవుతాయి. ఇక ఆదాయ పన్ను శాఖ అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఒక ఆర్థిక సంవత్సరంలో పొదుపు ఖాతాలో 10 లక్షలకు పైగా నగదు డిపాజిట్లను పర్యవేక్షిస్తుంది. మీరు ఈ మొత్తం కంటే ఎక్కువ డిపాజిట్ చేస్తే మీకు నోటీసు అందవచ్చు మరియు నిధుల మూలాన్ని వివరించాల్సి రావచ్చు. ఈ పరిమితి కేవలం పొదుపు ఖాతాలకు మాత్రమే కాకుండా స్థిర డిపాజిట్లు, మ్యూచువల్ ఫండ్లు, బాండ్లు మరియు షేర్లలో పెట్టుబడులకు కూడా వర్తిస్తుంది. ఇక పొదుపు ఖాతాల నుంచి వచ్చే వడ్డీపై పన్ను. పొదుపు ఖాతాల్లో వచ్చే వడ్డీ ఒక నిర్దిష్ట పరిమితిని మించి ఉంటే పన్ను విధించబడుతుంది. ఆదాయ పన్ను చట్టంలోనే సెక్షన్ 80TTA ప్రకారం 60 ఏళ్లలోపు వ్యక్తులు పొదుపు ఖాతాల నుంచి వచ్చే వడ్డీపై 10,000 వరకు మినహాయింపు పొందవచ్చు. ఒక ఆర్థిక సంవత్సరంలో సంపాదించిన వడ్డీ 10,000 దాటితే అదనపు మొత్తాన్ని మీ మొత్తం ఆదాయానికి జోడించి మీ ఆదాయ పన్ను స్లాబు ప్రకారం పన్ను విధించబడుతుంది. ఇక సీనియర్ సిటిజన్లకు అంటే 60 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు మినహాయింపు పరిమితి ఎక్కువగా ఉంటుంది. ఇక సెక్షన్ 80TB కింద 50,000 వరకు ఉంటుంది. ఇక పొదుపు ఖాతాలపై వడ్డీ రేట్లు. ప్రధాన ప్రభుత్వ మరియు ప్రైవేటు బ్యాంకులు ఏటా 2.70% నుండి 4% మధ్య రేట్లను అందిస్తున్నాయి.
పొదుపు ఖాతాలపై వడ్డీ రేట్లు బ్యాంకులను బట్టి మారుతూ ఉంటాయి. కొన్ని చిన్న ఫైనాన్స్ బ్యాంకులు 6% నుండి 7% వరకు అధిక వడ్డీ రేట్లను అందిస్తాయి. అయితే ఇవి తరచుగా అధిక కనీస బ్యాలెన్స్ను నిర్వహించటం వంటి నిర్దిష్ట షరతులతో వర్తిస్తాయి. ఇక పొదుపు ఖాతాల్లో మీరు ఎంత డబ్బును ఉంచుకోవచ్చనే దానిపై ఎటువంటి పరిమితి లేనప్పటికీ పెద్ద డిపాజిట్లు మరియు అధిక వడ్డీ ఆదాయాలను పన్ను అధికారులు నిశితంగా పర్యవేక్షిస్తారు. పన్ను సమస్యలను నివారించడానికి మీరు వీటిని నిర్ధారించుకోండి. పెద్ద డిపాజిట్లను ట్రాక్ చేయండి మరియు సరైన రికార్డులను నిర్వహించండి. మీ ITRలో అన్ని వడ్డీ ఆదాయాలను ప్రకటించండి. అధిక విలువ లావాదేవీల కోసం చట్టపరమైన మరియు పారదర్శక వనరులను ఉపయోగించండి.